తండ్రి అయినటువంటి దేవునికి మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క నామంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి వింటున్నటువంటి సహోదరి సహోదరులందరూ కూడా నా ప్రభు నామంలో వందనాలండి. క్రైస్తవ విశ్వాసంలో చాలా మందికి ఉండే ఒక ప్రశ్న, అడగవలసినటువంటి ఒక ప్రశ్న ఏంటంటే, క్రీస్తును చంపింది ఎవరు? రోమా సైనికుల, యూదుల, పరిసయ్యుల, శాస్త్రుల? ఈ ప్రశ్నకు గనక మన సమాధానం తెలియకపోతే సిలువ మరణానికి సిలువ మనకు అర్థం కాలేదు అని అర్థం. క్రీస్తును ఎవరు చంపారు బహిరంగంగా అని కనుక బైబిల్లో మనం చూడగలిగితే మత్తయి సువార్త 27 అధ్యాయము 27 నుంచి 30 వరకు సైనికులు, రోమా సైనికులు ఆయన్ని కొట్టినట్టుగా, ఆయన శరీరంపై మేకులు కొట్టినట్టుగా, సిలువను క్రీస్తుపై ఎత్తినట్టుగా మనకు కనబడుతూ ఉంటది. రోమా సైనికులు అలా చేసినట్టు. అదేవిధంగా అపోస్తుల కార్యములు 2 అధ్యాయం 23 వచనం కనుక చూడగలిగితే ఇశ్రాయేలు యొక్క నాయకత్వము, శాస్త్రులు, పరిసయ్యులు, ప్రధాన యాజకులు క్రీస్తును దుష్టుల చేతికి అప్పగింపబడి మీరు ఆయన్ని సిలువ వేసి చంపితిరి అని మాట్లాడతారు అపోస్తుల గారు 2 అధ్యాయంలో పేతురు తన ప్రసంగంలో. కాబట్టి ఈ యొక్క ఇశ్రాయేలు యొక్క నాయకత్వము యేసుక్రీస్తు వారిని సిలువకి అప్పగించినట్టుగా మనకు కనబడతా ఉంటది. మత్తయి సువార్త 26 అధ్యాయం 3 నుంచి 4 వరకు, 3, 4 వచనాలు కూడా ఆయన్ను చంపుటకు కుట్ర చేసినట్టుగా, ఇశ్రాయేలు యొక్క యూదుల యొక్క నాయకత్వము కుట్ర చేసినట్టుగా కూడా మనకి కనబడతా ఉంటది. అయితే వాస్తవానికి ఇక్కడతో గనక మనం స్టోరీని ఆపగలిగితే, ఇక్కడతో గనక మనం ఈ యొక్క సమాచారాన్ని ఆపితే ఇది చరిత్ర కథ అవుతుంది, ఇది ఒక హిస్టారికల్ స్టోరీ అవుతుంది. కానీ బైబిల్ ఇక్కడతో ఆగదు. రోమా సైనికులు చంపారు, యూదులు అప్పగించారు. కానీ దేవుడు అనుమతించకపోతే, క్రీస్తు సమ్మతించకపోతే ఈ మరణం జరిగేదా? ఈ బలియాగం జరిగేదా? చూద్దాం లేఖనాలు తెరిచి. అపోస్తుల కార్యములు 4 అధ్యాయం 27, 28 ప్రకారంగా నీ సంకల్పము చొప్పున జరగవలసిన అన్నీ జరిగించిరి. అపోస్తుల 2 అధ్యాయం 23 వచనంలో ఆయన భవిష్యత్ జ్ఞానమును సంకల్పమును అనుసరించి అప్పగింపబడినటువంటి యేసుక్రీస్తు ప్రభువు వారు అంటారు. అంటే దేవుని యొక్క సంకల్పంలో, దేవుని యొక్క భవిష్యత్ జ్ఞానములో జగత్తు పునాది వేయబడక మునుపే 13:8 ప్రకటన గ్రంథం ప్రకారంగా జగత్తు పునాది వేయబడక మునుపే యేసుక్రీస్తు వారి యొక్క మరణము సిద్ధపరచబడింది దేవుని యొక్క చేత, తండ్రి చేత. ఈ సిలువ యాగం అనేది ప్రమాదం కాదు, అది దేవుని యొక్క సంకల్పం. అది యెషయా గ్రంథం 53వ అధ్యాయం 10వ వచనంలో యెహోవా తండ్రి ఆయనను నలగగొట్టుటకు, నలిపివేయుటకు ఇష్టపడ్డాడు అని యెషయా ప్రవక్త రాస్తాడు. ఇది చాలా కఠిన వాక్యం, కానీ ఇదే సత్యం, ఇదే సత్యం. కుమారుణ్ణి నలగగొట్టింది, కుమారుణ్ణి సిలువలో మరణానికి సిద్ధపరిచింది ఎవరంటే తండ్రి యొక్క ప్రేమ. యోహాను సువార్త 10వ అధ్యాయము 17, 18 వచనాల్లో యేసుక్రీస్తు వారు సమ్మతి లేకుండా నా ప్రాణమును ఎవడు కూడా తీసుకొనడు, నేనే అర్పించుచున్నానని చెప్తారు. అంటే యేసుక్రీస్తు వారి యొక్క సమ్మతి లేకుండా, ఆయన అనుమతి లేకుండా ఆయన్ని చంపివేయడం అసాధ్యము. మేకులు ఆయన్ని పట్టలేదు, ఆయన చిత్తమే ఆయన సిలువ మరణానికి తీసుకుని వెళ్ళింది. ఆయన మరణం వరకు కూడా విధేయుడే అన్నాడని ఫిలిప్పీ రాసిన పత్రిక 2వ అధ్యాయము, ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో మనకి కనబడతా ఉంటది. సహోదరులారా, ఇప్పుడు నేను మీకు ఒక భయంకరమైనటువంటి సమాధానం చెప్తాను. రోమా సైనికులు కాదు యేసుక్రీస్తు వారిని చంపింది, పరిసయ్యులు కాదు యేసుక్రీస్తు వారిని చంపింది. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 6వ వచనం ప్రకారంగా మన అందరి అతిక్రమములు, మన అందరి పాపములు ఆయన మీద మోపబడి, నీ పాపము, నా పాపము, మన పాపమే ఆయనను చంపివేశాయి. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 32వ వచనంలో తన సొంత కుమారుని దయచేయక మనందరి కొరకు కూడా ఆయన్ని అప్పగించాడు. దేవుడు మన పట్ల అంతగా ప్రేమను కనపరిచాడు. యోహాను సువార్త 3:16 దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఎంత ప్రేమించాడంటే తన కుమారుణ్ణి అప్పగించేసుకునే అంతగా ప్రేమించాడు మన గురించి. కాబట్టి సిలువపై ఒక మనిషి చనిపోలేదు, మన పాపానికి శిక్ష చనిపోయిందని జ్ఞాపకం ఉంచుకోండి. సిలువ మరణాన్ని అందరూ కూడా జ్ఞాపకం ఉంచుకోవాలని వేడుకుంటూ వందనాలండి.